హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ రోడ్ అంబేద్కర్ నగర్ అండి. అంబేద్కర్ నగర్లో 20 ఫేసింగ్ 31 లోతు పడమర ఫేసింగ్ అండి. 30 ఫీట్ల రోడ్డు, 20 ఫేసింగ్ 31 లోతుతో 69 గజాల సింగిల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. 69 గజాల ఇల్లు ఒకటి సేల్కి వచ్చిందండి. సింగిల్ బెడ్రూమ్ చూద్దాం. 24 లక్షలు ధర చెప్తున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇటు నుంచి నార్త్ వైపు పార్కింగ్ అండి. స్టెప్స్. ఇది ఒక రూమ్ అండి, బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్. ఇది కిచెన్ హాల్ వస్తుందండి. కిచెన్లో ఇటు ఈస్ట్ వైపు ఒక దర్వాజా, నార్త్ వైపు ఒక దర్వాజా ఉందండి బెడ్రూమ్ నుంచి. మళ్ళీ బయట కామన్ బాత్రూమ్, రెండు బాత్రూమ్లు ఉన్నాయండి. Single bedroom, bedroom kitchen hall. 69 గజాలు, 20 ఫేసింగ్ 31 లోతు, 24 లక్షల ధర. పిల్లర్స్తోనండి. కొత్త కన్స్ట్రక్షన్, ఇళ్ళ మధ్యలోనే, రెడీ టు మూవ్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.